తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన యూనివర్సల్ సృష్టి ఫర్టిలిటీ కేసులో తవ్వే కొద్దీ కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎలాంటి లైసెన్సు లేకుండానే డాక్టర్ నమ్రత దాదాపు 10 ఏళ్లుగా అమాయకులను నమ్మించి ఫర్టిలిటీ చికిత్స అందిస్తున్నట్టు తేలింది. 2016లో ఓ జంటకి సరోగసి ద్వారా సంతానం పొందవచ్చని నమ్మించి లక్షలు దండుకున్న డాక్టర్ నమ్రత ఆ తర్వాత ఓ బిడ్డను సరోగసి ద్వారా పుట్టినట్టు నమ్మించి దంపతులకు అప్పగించగా DNA match కాలేదని ఆ దంపతులు అప్పట్లోనే కేసు నమోదు చేశారు. విషయం మెడికల్ కౌన్సిల్ దృష్టికి రావడంతో 5 ఏళ్ల పాటు ఆమె లైసెన్సును రద్దు చేసింది. ఇటీవల తిరిగి లైసెన్సు కోసం సుమారు నమోదు చేసుకోగా కేసు పెండింగ్లో ఉండడంతో లైసెన్స్ ఇచ్చేందుకు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ నిరాకరించినట్టు సమాచారం. సృష్టి ఆసుపత్రిపై విజయవాడ, విశాఖ సహా పలు ప్రాంతాల్లో కేసులు నమోదైనా తరచూ ఆ ఆసుపత్రికి తోకపేర్లు తగిలించి ఆసుపత్రి నిర్వహణకు అనుమతులు పొందుతున్నట్లు తెలుస్తోంది. అక్కడ అక్రమ సరోగసి సహా పిల్లల అక్రమ రవాణా జరుగుతుందని గతంలో ఫిర్యాదులు అందినా విచారణను ఏళ్లకు ఏళ్లు సాగదీస్తుండడం ఇలాంటి వారికి అవకాశంగా మారుతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.